హాయ్, హలో, నమస్తే, welcome back khandan. నేను sathish mandula. ఇక తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వాల పని వాటంతలా చేసుకోబోతుంటే ఇక వర్గీకరణ విషయంలో మొన్ననే చెప్పినా కదా, రెండు కులాలు గట్టిగా కొట్లాడుతున్నాయని. ఆ కొట్లాట ఆగితలేదు, రోజుకి ఇంత ఎక్కువనే అవుతుంది. నేను ఈ మాలమాదిగల విషయానికి వస్తే మాదిగ సోదరులది చెప్పాలంటే ఒక ముచ్చట చెప్తా నేను. ఇక చూడురా మాదిగ సోదరులు, ఇది చూడాలి గట్టిగా, కరెక్ట్గా చూడాలి. ఈ చిత్రము మాదిగ సోదరులు చూడాలి. తెలంగాణలో దాదాపు ఎనభై లక్షల మంది మాదిగలుంటే, తెలంగాణలో దాదాపు ఎనభై లక్షల మంది మాదిగలుంటే ఏం దేనికోసం కొట్లాడాలా మాదిగలు? దేనికోసం కొట్లాడాలా మాదిగలు? హక్కుల కోసం కొట్లాడతారు, అధికారం కోసం. అధికారం కోసం కాదా కొట్లాడేది, హక్కుల కోసమా? ఇన్ని రోజులు ఆ వృత్తిలో మాదిగ దాంట్లోకి సంబంధించి మాదిగ కులంలో మొగోళ్ళు డప్పులు కొట్టేది, మొగోళ్ళు అలసిపోయారేమో లేదు తెలియదు కానీ కుటుంబ పోషణ కోసం ఒక వయసుడికి వచ్చిన చెల్లె, ఇద్దరు పిల్లలున్న తల్లి, వయసు మీద పడిన అవ్వ డప్పు సంకకేసుకొని గోసి కట్టుకొని కుటుంబ పోషణ కోసం ఐదు ఆరు వందల కూలికి మహానగరాలకు వచ్చి మూడు బాటల కాడ ముగ్గురు ఒకరి మీద ఒకరు నిలబడి డప్పులు కొడుతున్నారు కుటుంబ పోషణ కోసం. ఇది మాదిగల పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో. మొగోళ్ళు కొట్టి రెండు రోజులు, ఈరోజు ఆడోళ్ళు గిట్ట డప్పు సంకకేసుకోరు కుటుంబ పోషణ కోసం. ఇంకా కుటుంబ పోషణ కుటుంబ పోషణ కోసం ఒక ఆడపిల్ల డప్పు సంకకేసుకొని గోసి పెట్టుకొని డప్పు కొడుతుందంటే ఏంది పరిస్థితి మాదిగలే తెలంగాణ రాష్ట్రంలో? ఇలా ఆత్మీయ సమ్మేళనాలు పెడుతురు కదా, దేనికోసమే ఆత్మీయ సమ్మేళనాలు? దేనికోసమే ఆత్మీయ సమ్మేళనాలు? మాదిగ సోదరుని అడుగుతున్నా నేను, దేనికోసం ఆత్మీయ సమ్మేళనాలు? ఎంతమంది ఐఏఎస్లు ఐపీఎస్లు అవుతున్నారు? ఎంతమంది డాక్టర్లు అవుతున్నారు? ఎంతమంది ఇంజనీర్లు అవుతున్నారు ప్రతి ఏటా? హైదరాబాద్ చుట్టూరా, ఈ హైదరాబాద్ చుట్టూరా IT companies ఉన్నాయి కదా, IT కంపెనీస్కి ఎంతమంది సీఈఓస్ ఉన్నారు, ఎంతమంది డైరెక్టర్స్ ఉన్నారు ఈ మాదిగ కమ్యూనిటీ నుండి? దేనికోసం కొట్లాడేది? ఉన్న యూనిట్ ఉందా మీ దగ్గర? ఇప్పుడు మాల సోదరుల దగ్గర వాళ్ళు మాలమా నాడు పెట్టుకొని ఇప్పుడు గడ్డం వేగం చెప్తున్నా ముచ్చట, ఆయన చెప్తే అందరు కమిట్మెంట్ తోటి కరెక్ట్గా ఉంటారు. మీ దాంట్లో ఉన్న అదే అట్లా ఓ ఇది ఇంత మరీ దారుణంగా ఈ పరిస్థితి చూడండి ఒకసారి. ఈ పరిస్థితి చూడండి. ఇలాంటి చెల్లెళ్ళు, ఇలాంటి అమ్మలు, ఇలాంటి అవ్వలు ఎంతమంది రోజు కుటుంబ పోషణ కోసం. ఇదేమన్నా భారతదేశం గుర్తించే జాతీయ జాతీయ గుర్తింపు పొందిన కళనా ఇది? కుటుంబ పోషణ కుటుంబ పోషణ కోసం ఇదంతా. ఇంత దారుణమైన పరిస్థితి ఉంది మాదిగ కుటుంబంలో. ఏం చేస్తున్నారు వా? ఏంది లొల్లి? ఆత్మీయ సమ్మేళనాలు ఏంది? కథ ఏంది? ఎన్నేళ్ళు చేస్తారు వా ఉద్యమాలు? ఇంకా చెప్పులు కుట్టుకునేటువంటి వృత్తి మాదిగలది. చెప్పు మాదిగోళ్ళు ఇట్లా పుట్టింది, మాదిగోళ్ళు క్రియేట్ చేసారు చెప్పును, వాస్తవం. ఇవాళ చెప్పుల బిజినెస్ ఎవరికైందా? ఆ చెప్పులతో బిజినెస్ ఎవరు చేస్తున్నారు? మాదిగలు ఏం చేస్తున్నారు మరి? అంటరానితనం మాదిగలకు వస్తే దాంతో బిజినెస్ ఎవడు అనుభవిస్తున్నాడు? చెప్పుల బిజినెస్ ఎవడు చేస్తున్నాడు? ఇలా మాదిగోళ్ళు చేసే పరిస్థితి ఉందా? ఎందుకు ఆలోచించట్లే? పెద్ద పెద్ద బ్రాండెడ్ కంపెనీలు ఓలే మాదిగోలే ఈరోజు చెప్పుల కంపెనీలు. చెప్పుల కంపెనీ, చెప్పులు కుట్టినటువంటి వృత్తి వీళ్ళది. వీళ్ళు మాదిగోళ్ళని అంటరానితనం ఇప్పటికి కూడా వీళ్ళని మాదిగోళ్ళని చులకనగా చూస్తే వీళ్ళతో బిజినెస్ చేస్తున్నది ఎవరు? ఈ చెప్పులతో బిజినెస్ చేస్తున్నది ఎవరు? మరి మాదిగ సోదరులు ఏం ఆలోచిస్తురువా? చెప్పురువా ఎంతమంది బిజినెస్ మ్యాన్లు ఉన్నారు, ఎంతమంది డైరెక్టర్స్ ఉన్నారు కంపెనీస్కి? పెడుతురుగా ఆత్మీయ సమ్మేళనాలు పెడుతురుగా. దేనికోసం ఆత్మీయ సమ్మేళనాలు? ఎవరు ఉద్ధరించడానికి ఆత్మీయ సమ్మేళనాలు? ఎవరికి పొద్దు గడవక ఆత్మీయ సమ్మేళనాలు? ఇంకెన్నేళ్ళు చేస్తారు ఈ ఉద్యమాలు? మొన్నటికి మొన్న ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, ఆయన మీద మాకు చాలా గౌరవం. ఎందుకంటే ఆయన సోషల్ వెల్ఫేర్లో ఉన్నప్పుడు, సెక్రటరీగా ఉన్నప్పుడు, గురుకులాల సెక్రటరీగా ఉన్నప్పుడు చాలామంది బిడ్డల్ని, చాలామంది పేద బిడ్డల్ని ఎక్కడ పంపించిండు? మంచి మంచి విదేశాల్లో చదువు, ఉన్నతమైన శిఖరాలకు వాళ్ళని తీసుకొచ్చిండు. అది అందరికి తెలిసిన విషయమే. ఆయన అట్లా అన్నున్నా అయిపోతుండే. ఆ సెక్రటరీగా ఉన్న ఈరోజు ఒక ఇంకా చాలామంది పిల్లలు ఉన్నత స్థాయిలో ఉండేటోళ్ళు ఈరోజు. కానీ ఏమన్నాడు ఆయన? ఏ మనం ఏనుగెక్కి ప్రగతి భవన్ పోదాం అన్నాడు. ఏనుగెక్కి బహుజన రాజ్యం తీసుకొద్దాం, ఏనుగెక్కి మనం బహుజన రాజ్యం తీసుకొద్దాం అని చెప్పి నల్లగొండల దాదాపు డెబ్బై వేల మందితో సభ పెట్టిండు. ఆయన కోసం వచ్చిర్రు డెబ్బై వేల మంది. వాస్తవం ఇది, వాస్తవమా? వచ్చిర్రు. ఏం చేసింది సారు? ఏనుగెక్కి దొర ఏందిరో దొర పీకుడు ఏందిరో అన్నాడు. ఏనుగెక్కి మనం ప్రగతి భవన్ పోదాం అన్నాడు. మధ్యలోనే ఏనుగు దిగి బదనం, ఏ మధ్యలోనే నడి బజార్ల ఆ ఏనుగును దిగి ఏనుగును బదనాం చేసి ఆంచెలా కారు వేసుకొని ప్రగతి భవన్ పోయిండు.
నమ్మే పరిస్థితి ఉందా ఇలా రాష్ట్రంలో? బహుజన ఉద్యమాలన్నా మాదిగలు నమ్మే పరిస్థితి ఇట్లా చేస్తే? ఈ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కోసం ఎంతో మంది మాదిగ సోదరులు ఉద్యోగాలు కోల్పోయారు, యువకులు ఎంతో మంది జీవితాలు ఆగం చేసుకున్నారు ఆయన కోసం. ఆయన నిజంగా సార్ చేస్తట్టుండు అని నమ్మకంతో ఎంతో మంది హోప్స్ పెట్టుకొని ఆయన వల్ల చాలా మంది మాదిగ బిడ్డలు నష్టపోయారు. వాస్తవం ఇది, చెప్పుకోవట్లే బయటికి. కాకపోతే ఇక ఈ మహారాజులకి ఏ మహారాజు రూపం పోసిండో ఇంకా అర్థం కావట్లే. ఇంతవరకు రూపురేఖలు ఏం మార్చలేకపోతున్నారు. ఈ మహారాజుకి ఏ మహారాజు రూపం పోసిండో ఇంకా అర్థం కావట్లే. ఇంతవరకు రూపురేఖ రూపురేఖలు ఏం మార్చలేకపోతుండు. ఎన్నేళ్ళు చేశారు ఆ ఉద్యమాలు? ఎవరి కోసమే ఆ ఉద్యమాలు? ఎంతమంది పోతున్నారు మీ బిడ్డలు, మాదిగ సోదరులు ఎంతమంది పోతున్నారు ఉన్నత విద్య కోసం విదేశాలకి? ఎడ చదువుతున్నారు మీ పిల్లలు? మీరు పొద్దున్న లేస్తే నాయకుల జెండాలు మోస్తున్నారు కదా, ఆ పిల్లలు చదివే స్కూల్లో మీ పిల్లలు చదువుతున్నారు చూడురా. ఎంత బాధ అనిపిస్తుంది, ఇంత దారుణమైన పరిస్థితి మాదిగ కుటుంబం. బాధ అనిపిస్తుంది చెప్పుకుంటే కన్నీళ్ళు వస్తాయి. నేనే జర్నలిస్ట్గా ఫోటోలు తీస్తుంటే నా కళ్ళపోటు నీళ్ళు వచ్చిన సందర్భాలు ఇలాంటి ఫోటోలు తీస్తుంటే ఏంది మా ఈ మాదిగ బిడ్డలకి ఏంది పరిస్థితి అని ఎవడన్నా ఆలోచిస్తున్నా? రాయమనివా? ఏ పేపర్ వాళ్ళు రాస్తారో రాయమని దీని గురించి. ఈ ఫోటోను చూసుకుంటే ఆర్టికల్ రాయమని, మాదిగ కులంలో ఇలాంటి పరిస్థితి ఉందని. ఉన్నాయా మీకు మీడియా ఛానల్ ఉన్నాయా? పేపర్స్ ఉన్నాయా? వార్తాపత్రికలు ఉన్నాయా? ఉన్నాయా? మా సోయి ఉందా? మందిని తిట్టాలా? ఇప్పుడు ఒక కులం బాగుపడాలంటే వేరే కులం తిట్టాలా? ఉండొద్దా సోయి? ఏం చేస్తున్నాం మనం? ఎవరికి జెండాలు మోస్తున్నాం? అరే మీ ఓటు మీరు వేసుకుంటే చక్కగా మీరు అధికారంలోకి వస్తారు కదా. కారా ఎనిమిది మంది ఎమ్మెల్యేలు కారా? ఎడ చదువుతున్నారు మీ పిల్లలు ఇవాళ? ఏ హాస్టల్ హాస్టల్లల్లా ఇలా పిల్లలు? ఇప్పుడు మాదిగ కమ్యూనిటీ, మాదిగ కమ్యూనిటీ అయినా కాదు, వేరే పిల్లలు కూడా చదువుతున్నారు హాస్టల్లల్లా. ఏ ఏడగొట్లాడుతున్నారు? అన్నం వల్ల పురుగులు వస్తున్నాయి, సాంబార్లో బల్లి వస్తుంది, రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేసేటువంటి పరిస్థితి అలా పేద పిల్లలు చదువుతున్న హాస్టళ్లలో ఉంది. పేద పిల్లలు ఓరా? ఎవరు ఈరోజు పేద పిల్లలు తెలంగాణ రాష్ట్రంలో? ఏం ఆలోచిస్తురా మాదిగ సోదరులారా? మీరు ఏం ఆలోచిస్తున్నారు? దేనికోసం ఉద్యమాలు? ఇంకెన్నాళ్ళు ఈ ఉద్యమాలు? మీ పిల్లలు గిట్లా ఇంకా హాస్టల్ల కాడ కొట్లాడితే మీరు నాయకుల జెండాలు ఇట్లా గుండెలు చింపుకుంటారుగా, మా నాయకుడు మా అన్న అని. అలా పిల్లలు విదేశాలకు పోయి మంచి మంచి చదువులు చదువుకుంటా మళ్ళీ ఆడికి తిరిగి వచ్చి ఆడ ఇడికి తిరిగి వచ్చి ఎమ్మెల్యే అయితే అంటే మళ్ళీ వీళ్ళే జెండాలు పోయాలి, మాదిగ సోదరులే జెండాలు మోయాలి. కానీ మీ పిల్లగాళ్ళు ఈయనే ఉండాలి, ఈయన హాస్టల్ కాడ ఇంకా కొట్లాడుకోవాలి. అరే ముప్పై ఏళ్ళు వచ్చిన మాదిగ యువకులలో పెళ్ళిళ్ళు కావట్లేవు, ఉపాధి లేక, సరైన ఉపాధి లేక, ఉద్యోగాలు లేక.
ఎవరు అడుగుతారా దీని గురించి? రాయమని ఏ పేపర్ వాళ్ళు రాస్తారా రాయమని? ఇప్పుడు ఈ ఈ చెల్లెని చూసుకుంటే ఒక ఆర్టికల్ రాయమను, ఎంత బాధ వచ్చింది వీళ్ళకి, ఇలా కడుపులో ఎంత బాధ ఉంది, మాదిగ చరిత్ర గురించి, మాదిగ ఇప్పుడున్న మాదిగ కులంలో ఉన్నటువంటి బాధల గురించి ఒక ఆర్టికల్ రాయమని ఒక పేపర్ని రాస్తా. అదే ఎందుకు రాయదు? ఉన్నాయా పేపర్లు ఉన్నాయా? ఏడున్నదా యూనిటీ యూనిటీ యూనిటీ. ఒక ఆయన అదానే, ఒక ఆయన ఇదానే. అరే చక్కగా మీ ఓటు మీరు వేసుకుంటే ఈ ఉద్యమాలను చేయాలా? నువ్వే లాఠీ దెబ్బలు తినాలా? రోడ్ల మీదకి రావాలా? కేసులు పెట్టుకోవాలనా? కేసులు పెట్టుకోవాలనా? ఇవన్నీ చేస్తేనే ఉద్యమాలు. కేసు అయితే గొప్ప అనువే, లాఠీ దెబ్బలు తింటే గొప్పనా? వాడోడు వాని కోసం మీరు జెండాలు మూసుడైంది, మీ భుజాలు కమలు పోయేటట్టు వాళ్ళ మీ భుజాల పైన వాళ్ళని మూసుడైంది. చక్కగా మీరు ఓటు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన ఓటును చక్కగా పోయి మీ ఓటు మీరు వేసుకోరు అంటే చేత కాదు మీ వాళ్ళకి. మీ వాళ్ళకి మీ ఓటు వేసుకోరు అంటే మీకు చేత కాదు. ఇలా ఆత్మీయ సమ్మేళనాలు పెడుతురు, దేనికోసం ఆత్మీయ సమ్మేళనాలు పెడుతురు ఇంకా అర్థం కావట్లేదు. ఈ మాదిగ సోదరులంతా గంప గిత్త గంప గుత్తకపోతే రాష్ట్రంలో రాజకీయాలు మారవు, మారవా? మాదిగ సోదరులంతా గంప గుత్తగా పోతే రాజకీయాలు తారుమారైతాయి. ఆ శక్తి ఉంది మాదిగ సోదరులకి. హక్కుల కోసం కొట్లాడతారు తెలంగాణ రాష్ట్రంలో, మీరు అధికారం కోసం కొట్లాడాలి. కానీ మీ బిడ్డల పరిస్థితి గిట్లున్నదా? ఇంత దారుణమైన పరిస్థితి ఉంది. ఆడపిల్లలు డప్పులు కొడుతున్నారు రోడ్ల మీదకి వచ్చి కుటుంబ పోషణ కోసం రోడ్ల మీద డప్పులు కొడతారు. ఏడుండాలి? విదేశాల వేదికల మీద భరతనాట్యం, కూచిపూడి లాంటి నృత్యాలు చేయాలి బిడ్డలు. కానీ కుటుంబ పోషణ కోసం ఐదు ఆరు వందల కోసం డప్పు సంకగేసుకొని గోసి పోసుకొని ఒక ఆడపిల్ల డప్పు కొడుతున్నారు. మాదిగల పరిస్థితి ఏ విధంగా ఉందంటే ఈ చిత్రం చూపించచ్చు, ఇంత దారుణమైన పరిస్థితి ఉందని. మాదిగ మందకృష్ణ మాదిగన ముప్పై ఏళ్ళు పోరాటం చేసి ముప్పై ఏళ్ళ సంది రాజ్యాధికార దిశగా పోరాటం చేస్తే ఈ రోజు కథ ఎట్లుంటుండే? ముఖ్యమంత్రి కాకపోతున్నాడా? కాకపోతున్నాడా అనవే? హక్కుల కోసం ఉద్యమాలు చేయాలా? ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఎట్లొచ్చిందా? ఎవరు ఉద్యమాలు చేసిరువా? ఒక్కలన్న లాఠీ దెబ్బలు తిన్నారా? ఒక్కలన్న జైలబ్బాలు అయ్యిర్రా? ఒక్కలన్న ప్రాణత్యాగాలు చేసిరా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కోసం? ఎట్లొచ్చింది ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్? ఎవరు కొట్లాడుతూ వచ్చింది ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్? ఏదో సభ పెడుతుంది కదా మందకృష్ణ మాదిగన్న, మందకృష్ణ మాదిగన్న ముఖ్యమంత్రి కావాలని కోరుకోరు. ఈ హక్కులు కాదు, ఈ వచ్చే వస్తూనే ఉంటాయి ఎట్లయినా కానీ, అయ్యేది అయితేనే ఉంటుంది. కానీ ఆయన ముఖ్యమంత్రిని చేయరువా మీ కులం తరపున? మందకృష్ణ మాదిగన్న ముఖ్యమంత్రిని చేయరు అని అంటున్నా.
అయితే అదే దీంట్లో నాలుగైదు కుంపట్లే అవుతుందా? ఆలోచన వస్తుందా? ఈ ఈ చేస్తాను ఈ కథ వద్దు, ఈ కథ వద్దు, అసలే వద్దు, ఈ కథ వద్దు. ముఖ్యమంత్రి ఏ ముఖ్యమంత్రి ఎందుకు? ఈ కథ వద్దు మనకి. హక్కుల కోసం కొట్లాడాలి, రారువా అని చెప్పాలి, మాదిగ యువకులను తీసుకుపోవాలి, జెండాలు పట్టియాలి, తిరిగిపియాలి, వాళ్ళ జీవితాలతో ఆడుకోవాలి. ఈ నాయకులు చేసే పనే ఇది. ఇంకెన్నాళ్ళు మాదిగ సోదరులు ఇంకెన్నాళ్ళు ఇట్లా ఆగమైపోవాలి ఈ నాయకులతోటి? చెప్తుంది ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ ముచ్చట. ఆయన అట్లా సెక్రటరీ కూడా అయిపోతుండే, చాలా మంది బిడ్డలు ఇలా బాగుపడుతుండే, ఆడబిడ్డలు అయితేంది, మగ పిల్లగాళ్ళు అయితేంది, చాలా మంది పిల్లలు బాగుపడుతుండే. ఈరోజు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ అట్లానే గురుకులాల సెక్రటరీగా ఉంటాయి. ఇలా ఏంది పరిస్థితి? ఏంది పరిస్థితి? ఈ మాదిగల్ని ఒక ఆయన అది అంటాడు, ఒక ఆయన ఇది అంటాడు, ఒక ఆయన అది అంటాడు. అరే నలుగురు నాలుగు విధాలకి చీల్చుకపోయారు. వీళ్ళంతా రోడ్ల మీదకి వస్తే, మాదిగలు ఏకతాటిగా ఒక తాటి మీదకి వస్తే తెలంగాణ రాష్ట్రంలో రాజకీయాలు మారుతాయి. వాస్తవం ఇదంతా శక్తి ఉంది వాళ్ళకి, కానీ ఆడబోతుందా అంతా తీరు. ఎంతమంది ఇంజనీర్స్, ఎంతమంది ఐపీఎస్, ఎంతమంది ఐఏఎస్లు, ఎంతమంది డాక్టర్స్, ఎంతమంది కంపెనీ సిఇఓస్, ఎంతమంది డైరెక్టర్స్, ఈ డేటా అంతా తీరు ఇయర్లీ ఇయర్లీ ఎంతమంది వస్తారు బయటకు అనేది. ఈ మాదిగ అభివృద్ధి ఏంది అనేది బయటపడుతుంది కదా. ఈ చెల్లెల పరిస్థితి చూస్తే రాయమని ఏ పేపర్ రాస్తుందో రాయమను, ఈ చెల్లె గురించి ఆర్టికల్ రాయమను. ఎలా నడి బజార్లో డప్పులు కొడుతున్న కుటుంబ పోషణ కోసం డప్పులు కొడుతున్న ఒక ఆడబిడ్డ, ఒక మాదిగ బిడ్డ గురించి ఏ పేపర్ రాస్తుందో ఒక ఆర్టికల్ రాయమను, రాస్తాయిగా. చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో. ఇంకెన్నేళ్ళు చేస్తారు ఈ ఉద్యమాలు చెప్పురి? ఎన్నేళ్ళు చేస్తారు ఈ ఉద్యమాలు? మాదిగ సోదరులను నేను సూటిగా అడుగుతున్నా, మాదిగ సంఘాల నాయకులను నేను సూటిగా అడుగుతున్నా, ఎవరు నష్టపోతారు ఈ ఉద్యమాల వల్ల? ఏం లాభం జరుగుతుంది ఈ ఉద్యమాల వల్ల? ఎనభై లక్షల మంది ఉండే హక్కుల కోసం కొట్లాడేంది. ఈ రాష్ట్రంలో రాజకీయాలు మార్చే, తారుమారు చేసే శక్తి మీకు ఉంది కదా, దాన్ని ఎందుకు వాడుకోవట్లే? ఎక్కడ పోతుంది మీ యూనిటీ? ఎక్కడ పోతుంది? ఆత్మీయ సమ్మేళనాలు దేనికోసం? ఆత్మీయ సమ్మేళనాలు చల్లకుండా ఒక ఆయన అదానే, ఒక ఆయన ఇదానే. ఎంతమంది ఉన్నారు మాదిగల దాంట్లో? మంత్రులు ఎంతమంది ఉన్నారు ఇప్పుడు? ఉన్నారా మంత్రులు? ఎంతమంది ఉన్నారు? వద్దా మంత్రులు? వద్దా మీరు? ఎంతమంది మాదిగ మాదిగల దాంట్లో ఎంతమంది మంత్రులు ఉన్నారు? ఓ ఇంత దారుణమైన పరిస్థితుల మధ్య మాదిగ కులం ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది.
ఒకటే చెప్తున్నా మాదిగ యువకులారా, ఈ ఉద్యమాలు బంద్ చేయరు. ఏమన్నా ఉంటే అధికారం దిశగా పోరు, అధికారం దిశగా అడుగులు వేయరురా. దేశ రాష్ట్ర రాజకీయాలు మార్చేంత శక్తి మీకు ఉన్నది ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో. ఈ తరం యువకులకు నేను మాది యువకులకు చెప్పేది ఒకటే, రాజ్యాధికార దిశగా అడుగులు వేయండి. ఒక్కసారి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఎట్లా వచ్చిందో చూడండి. ఇలాంటి పరిస్థితుల మధ్య ఈరోజు ఈ యొక్క కమ్యూనిటీ ఉన్నది కమ్యూనిటీ ఉంది. సో నేను sathish mandula, ఇది mana khandan.